ఈ కలర్
ఆ కలర్ రెడ్ చెప్పు, లెక్క పెట్టు.
రెడ్.
లెక్క పెట్టు, రెడ్ లెక్క పెట్టు.
ఒకటి,
లాగు, దూరంగా లాగు.
రెండు,
Very good.
మూడు, నాలుగు, ఐదు, ఆరు,
Very good. Very good. Very good.
ఏడు,
Very good.
ఎనిమిది,
Very good. ఎనిమిది తర్వాత ఏంది? చూస్తానులే, అందరు చూస్తానులే. తొమ్మిది. Very good.
పది,
కానీ కానీ
పది.
Very good. పది. అక్కడికి నీది పది చాలులే, పది చాలు నువ్వు. నెక్స్ట్ నీవు నాగశౌర్య, నువ్వు గ్రీన్ లెక్క పెట్టు. గ్రీన్ గ్రీన్
ఏ ఏ
లెక్క పెట్టు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పద్ పదమూడు, పన్నెండు, పదహారు.
వెరీ గుడ్. పన్నెండు, పదమూడు. పదమూడు వేలు పడిలా నిన్న, అందుకని పదమూడు దాకా చాలు.